పోలింగ్ తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో మరికొందరు అధికారులపై వైకాపా ఎన్నికల కమిషన్ గురిపెట్టాయని ఆరోపణలు వస్తున్నాయి. vijaya sai reddy ఇచ్చిన ఫిర్యాదు మేరకు intelligence chief A B Venkateswararao, Srikakulam, Kadapa ఎస్పీలు వెంకటరత్నం, రాహుల్ దేవ్ శర్మలని బదిలీ చేశారు. దీనిపై కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా షెడ్యూల్ విడుదలైన తర్వాత ఎన్నికల కమిషన్ విధుల్లో తాము జోక్యం చేసుకోబోని హైకోర్టు స్పష్టం చేసింది. డీజీపీ ఆర్పీ ఠాకూర్పై వైకాపా ఫిర్యాదు చేసింది. ఆయన పదే పదే ఫిర్యాదు చేస్తూ ఉండడంతో కేంద్ర ఎన్నికల కమిషన్ విచారణ చేసి ఆయనపై చేసిన ఆరోపణలు నిజం లేదని నిర్ధారణకు వచ్చిందని చెప్తున్నారు. ఆర్పీ ఠాకూర్ ఏసీబీ డీజీగా ఉన్న సమయంలో రాష్ట్రంలో అవినీతి పరులైనటువంటి అధికారులపై విరుచుకుపడడం, అనేక మందిని ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో పట్టుకుని వందల కోట్ల రూపాయలు అక్రమ సంపాదనని బహిర్గతం చేశారు. ఆర్పీ ఠాకూర్ ట్రాక్ రికార్డ్ బాగుండడంతో వైకాపా పదే పదే ఫిర్యాదులు చేసినప్పటికీ ఎన్నికల కమిషన్ అందులో నిజం లేదని తేలడంతో వెనక్కి తగ్గింది. అయితే మరికొంతమంది జిల్లాల ఎస్పీలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాక్ చేసింది. వారిలో మరో ఇద్దరు లేదా ముగ్గురిపై బదిలీ వేటు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. రాష్ట్రంలో రెండు రోజుల నుంచి ప్రచారం అధికార వర్గాల్లో ఎక్కువగా సాగుతోంది. ఎన్నికల కమిషన్ తాజాగా జారీ చేసిన ఉత్తర్వులు శాంతి భద్రతల్ని పర్యవేక్షించేందుకు డీజీ స్థాయి అధికారిని పంపించడం, వ్యయ పరిశీలకులు కూడా ఎక్కువ మంది రాష్ట్రానికి పంపిస్తుండటంతో అధికార యంత్రాంగంలో కలకలం బయలుదేరింది. తమ విధుల్ని తాము నిర్వహిస్తున్నామని, ఇందులో ఎటువంటి సందేహానికి ఆస్కారం లేదని, ఇక ఎన్నికల కమిషన్ బదిలీ చేయడంతో తమకి శిక్షేమీ కాదని అధికారులు చెప్తున్నారు. ఎవరో ఫిర్యాదు చేస్తే ఎటువంటి విచారణ లేకుండా బదిలీ ఎలా చేస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. ఎవరు ధర్మం న్యాయం వైపు ఉన్నారో అంతా తెలిసిపోతుందని కొంతమంది సీనియర్ అధికారులు భావిస్తున్నారు. తమలో ఎటువంటి లోనాలు లేనప్పుడు తాము ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని, ఎటువంటి విచారణకైనా సిద్ధంగా ఉన్నామని అధికారులు తేల్చి చెప్తున్నారు. తమ ట్రాక్ రికార్డును పరిశీలించుకోవచ్చని వారు సవాల్ చేస్తున్నారు. ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వైకాపా అభ్యర్థులని నిలువరిస్తున్న పోలీసులపై ప్రధానంగా వైకాపా నేతలు దృష్టి పెట్టినట్టు సమాచారం జరుగుతోంది.